చూస్తున్నారు కదా, ఇవన్నీ గుల్లలే అన్నమాట. నాకైతే కొన్ని దొరికాయి. చూస్తున్నారు కదా, దీనికి పొగరు చాలా ఎక్కువ ఉంటది. ఈ పీత కరిసిందంటే మరి మామూలుగా ఉండదు, చిత్ర చిత్ర అయిపోద్ది మనకి.
అని చెప్పాలనుకుంటున్నా. కానీ మా ఏట అంటే అందరికీ సింపుల్గా ఉంటుంది, కానీ చాలా కష్టమైన ఏట ఇది.
అంటే మా మామి మాట తినకుండా.
మా బామ్మర్ది, మా అన్నయ్య, ఇంకా వెనకున్న మా మాయ, వీళ్ళందరూ కూడా చూడండి ఏ విధంగా స్కేటింగ్ చేస్తున్నారో.
ఇంకేంటంటే తాగడానికి కొంచెం వాటర్ కూడా తీసుకెళ్తున్నాను. మా ఎటిమాని విలేజ్ లో ఉన్నాను. ఇక్కడైతే మా బాబాయ్ ఉన్నాడు. ఎక్కడికి వెళ్తున్నా అడుగుతాం. బాబాయ్ ఎక్కడికి వెళ్తున్నా బాబాయ్?
బాబాయ్ గొలకెళ్తున్నాం బాబాయ్ మేము.
గులకెళ్తున్నా.
వీళ్ళు కూడా మాకులే గుల్లకి వెళ్తారన్నమాట. వీళ్ళైతే నీటిలో గుల్లకి వెళ్తున్నారు, అంటే కొంచెం నీరు ఎక్కువ ఉంటది, అక్కడైతే గుల్లకి వెళ్తున్నారు. నేనైతే కొంచెం ఇలా బురద ఉన్న ఏరియా ఉంది కదా, ఆ బురద ఏరియాకి వెళ్తున్నాను. ఇంకా మా బాబాయ్ వాళ్ళైతే మాత్రం కొంచెం నీటిలోకి వెళ్తున్నారు. చూడండి గొట్ల మీద వెళ్తున్నారు. ఏం చెప్పలేకున్నారు మా వాళ్ళకి ఏమన్నా. అది చూడండి, వీళ్ళు అంటే ఇప్పుడు గుల్లకి వెళ్తున్నారు. టైం ఇప్పుడు అయితే 10:30 అలా అవుతుంది. వాళ్ళు వచ్చినప్పుడు అయితే టైము 6, 5:30 టైం అలా అవుతుంది. మేమైతే కొంచెం ఎర్లీగా వస్తాం, ఎందుకంటే వాళ్ళు వాటర్ వచ్చేదాకా అయితే వాళ్ళు ఉంటారు, అక్కడే ఉంటారు. మళ్ళీ మేమైతే ముందుకు వచ్చేస్తాం. ఇటువంటి ఇంట్రెస్టింగ్ అయితే మనల్ని అయితే ఫాలో చేయడం అయితే మర్చిపోకండి.
ఇప్పుడు మీరు ఏది చూస్తున్నారు అయితే మా హౌస్ మాట. మా చిన్నప్పటి నుండి మేము ఇక్కడ ఉన్నాము. ఇప్పుడు నేను భోజనం చేసి ఇప్పుడు బయలుదేరుతాను. ఇంతలో మా చెల్లి కూడా వచ్చింది.
ఇక్కడ కొంతమంది అయితే గొట్ల మీద అయితే నడుచుకుంటూ వెళ్ళారు కదా, వాళ్ళు నీటిలో గులక వెళ్తున్నారు. మేమైతే ఇంకో చూస్తున్నారు కదా, ఈ బురదలో అయితే గులక వెళ్తున్నాము. ఇప్పుడైతే ఏం గొల్లలు పడ్డాయి, ఎంత గొల్లలు పడ్డాయి అని చూపిస్తాను. నేను ఇంకా మా బామ్మర్ది ఇంకా అక్కడ ఉన్నారు. తర్వాత ఇంకో మా మావి కూడా వచ్చారు. ఎందుకు చూడండి, ఇదిగో నేనైతే మా మామి మాట తిన కూడా చెక్క మీద గులక వెళ్తున్నామంట. అక్కడ ఏమేమి గుల్లలు పడ్డాయి ఏంటి మొత్తం అన్ని చూపిస్తాను. అవి ఒడ్డుకు వచ్చిన తర్వాత ఎన్ని గుల్లలు దొరికి మొత్తం అన్ని మీకు చూపిస్తాను, ఓకేనా?
ఇంకో మా బామ్మర్ది అయితే కాలుకి సాక్స్లు వేసుకుంటున్నాడు, ఎందుకంటే ఇక్కడ దరగొల్లు అవి ఉంటాయన్నమాట. మా మాయ కూడా వేసుకుంటున్నాడు చూడండి, అదిగో వస్తున్నారు కదా.
నేనైతే ఏమీ వేసుకోలేదు, నేను జస్ట్ నార్మల్గా వెళ్తున్నాను. వీళ్ళైతే వేసుకుంటున్నారు చూడండి, ఇదిగో నా కాళ్ళకి అయితే ఎటువంటి ఏమి లేవు. వీళ్ళైతే ఏంటంటే ఈ సాక్స్లు వేసుకుంటున్నారు. ఎందుకంటే సాక్స్ ఎందుకంటే ఈ బురదలో దరగొల్ల ఇంకా చాలా చాలా ముళ్ళు అటు ఉంటాయన్నమాట. అవి కోసుకుపోతాయి, దానివల్ల కొంచెం ప్రమాదం అనేసి. ప్రమాదం అంటే అంత పెద్ద ప్రమాదం కాదు, బట్ ఏంటంటే రక్తం వస్తుంది కదా మరి కొంచెం అనేసి వీళ్ళైతే సాక్స్లు అయితే వేసుకుంటున్నారు. ఫ్రెండ్స్ మేమైతే ఈ విధంగా వెళ్తామట. చెక్క ఒక ఎత్తలు వేసుకుంటూ అయితే వెళ్తాము. ఇలా వెళ్ళకపోతే కనుక మనకి బుడదలు అయితే వెళ్ళలేమట. మేము చెక్కల మీద వెళ్తాం. ఇంకేంటంటే తాగడానికి కొంచెం వాటర్ కూడా తీసుకెళ్తున్నాను. మొబైల్ పెట్టుకోవడానికి అయితే ఒక చిన్న బాక్స్ కూడా తీసుకెళ్తాను, చూసారు కదా. ఇప్పుడు నేను ఆడికి వెళ్ళిన ఎలా ఉంటాయని మీకు చూపిస్తాను. ఇంకా మేమైతే చెక్క ఈ విధంగా వేసుకుంటాము. ఆ తర్వాత ఏంటంటే ఇలా ఇంక పెట్టుకోండి, చెక్కలు ఎలా దిగుతాం చూస్తున్నారు కదా. ఓకే
తాగడానికి వాటర్
చూడండి, ఇంకో తిను మా అన్నయ్య, తినైతే మా బామ్మర్ది, వెనకాలైతే మా మాయమాట. వీళ్ళందరూ కూడా చెక్క మీద వేయగలను చూడండి సారా.
చాలా
ఓకే ఓకే
చూడు, రౌండ్ వేస్తారు చూడు, వేస్తాను చూడు, చూడుగా చెక్క మీద తిప్పు.
ఓకే ఓకే, చాలా ఆనందంగా ఉంది మా ఆయనకి. ఫ్రెండ్స్ మేమైతే కొంచెం దూరం అయితే చెక్కం అయితే వెళ్ళాలన్నమాట. ఈ దేకే విధానం అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఏంటి ఏంటి చెప్పాలనుకున్నా మా వాళ్ళకి?
హాయ్
వాళ్ళకి రాయి అంటే మా వాళ్ళకి ఇంకేం చెప్పాలనుకుంటున్నారా?
చెప్పాలనుకుంటున్నా, కానీ మా ఏటంటే అందరికీ సింపుల్గా ఉంటుంది, కానీ చాలా కష్టమైన ఏట ఇది. పొలంలో ఇలా బాటలు ఉంటాయండి.
చూస్తున్నారు
ఇదైతే చిట్టుకొల అంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, చిట్టుకొల ఇది.
నేను అక్కడ
మీకు ఇదైతే బొంగరం అంటారు. దీన్ని పుల్లబెట్టి కాల్చి బుక్కు చేస్తారు ఈ బొంగరంతో. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడైతే నేను మీకు బుడతల పట్టణానికి వెళ్తామట. మా భాషలో మేము బుడతలు అని పిలుస్తాం. దాన్ని అయితే చాలా మంది నెత్తగొల్ల ఇంకా చాలా పెద్ద పిలుస్తారు. అవి మీకు ఎన్ని దొరికా ఏంటో మొత్తం అన్ని చూపిస్తాను నేను. అక్కడ మేము ఎలా ఏరుతున్నా కూడా అన్ని చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఇప్పుడు ఏది చూస్తారు ఇవన్నీ కూడా బుడ్డలు నేలన్నమాట. అవన్నీ కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా బుడ్డలు నేలన్నమాట. అంటే ఇది దరగొడలతో నిండు ఉంటుంది. ఇక్కడ ఎక్కువ ఏంటంటే పీతలు, ఇంకా రొయ్యలు, ఇంకా చేపలు అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇక్కడ నాసు అనేది ఎక్కువ ఉంటుంది, దానివల్ల ఇక్కడ ఉంటుంది. మేమైతే గుల్ల ఏడదామని స్పాట్కి వచ్చాము. నేను చిన్నప్పుడు చాలాసార్లు ఈ ప్లేస్కి అయితే వచ్చేవాడిని. ఇక్కడ గుల్ల చాలా ఎక్కువ తీసేవాళ్ళు. బట్ నేను ఇప్పుడు ఏంటంటే గుల్ల అనేది చాలా తక్కువ అయిపోవడం వల్ల దొరకట్లేదు. ఇంకా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు వస్తున్నాయి అన్నమాట. ఈ వీడియోస్ ద్వారా నేనైతే చాలా అంటే చాలా నా చిన్ననాటి విషయాలన్నీ కూడా నెమరు వేసుకుంటున్నాను నేనైతే. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నాకైతే మోకాళ్ళ పైనే బుడదలాగా దిగాను నేను. అది బుడద నాకు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉంది నాకు. అయితే మా బామ్మ కూడా వచ్చేస్తున్నాడు. నాకైతే గుల్లలు దొరికే కొన్ని అన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఇగో చూస్తున్నారు కదా, ఇవన్నీ గుల్లలే అన్నమాట. నాకైతే కొన్ని దొరికాయి. అయితే గుల్లలు అయితే ఎక్కువ లేవు, చాలా తక్కువ ఉన్నాయి. నాకు చాలా అంటే చాలా తక్కువ దొరికాయి. చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, చాలా తక్కువ గుల్లలు దొరికాయి. మంచినీళ్ళు కూడా తక్కువ తెచ్చుకున్నాం మేము. ఈ నీళ్ళు కూడా ఇంటికి దాకా మేనేజ్ చేయాలి. ఇదిగో మా బామ్మర్ది అక్కడ చూడండి ఏడుతున్నాడు. ఇదిగో కాయలు. అంటే ఈ మొబైల్ అత్తమానం తీనే కావాలి మన బురదలోకి. ఈ అత్తమానం తీనే కావాలి కాబట్టి నేను చాలా తక్కువ మంది రికార్డ్ చేస్తున్నాను. అదే ఇప్పుడు నేను గుల్లకది వచ్చా కదా, అయితే ఏంటంటే గుల్ల అనేది చాలా తక్కువ దొరికింది. నాకే కాదు చాలా మంది వచ్చారు కానీ ఎవరు కూడా ఏం దొరకలేదు. నాకైతే చాలా బాధగా అనిపించింది. ఎప్పుడు అనుకోకూడదు అన్నమాట, మనం ఎప్పుడు ఒకేలా ఉండదన్నమాట.
ఒక్కోసారి దొరుకుతాయి, ఒక్కోసారి దొరకవు. ఏదైనా సరే మన మంచి కోసం అనుకోవాలి.
ఫ్రెండ్స్ మనకి ఈ బుడతగొల్ల ఎతకాలంటే కొన్ని ఆనవాళ్ళు కంపల్సరీ తెలిసి ఉండాలి. ఈ ఆనవాళ్ళు అనేది ఏంటంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ఈ చూస్తున్నారు కదా, ఈ నేల బురద నేల ఏదైతే ఉందో ఈ నేల మీద చాలా రకాల కన్నాలు అయితే ఉంటాయి. కానీ అన్ని కన్నాలు ఒకేలా ఉండవు. ఒక కణంలో పీతలు ఉంటాయి, ఒక కణంలో దొందులు ఉంటాయి, ఒక కణంలో మట్టి స్కిప్పర్స్ అంటే మొప్పలను పిలుస్తాం మేము, అవి కూడా ఉంటాయి. కానీ ఈ బుడిత గుల్ల ఏదైతే ఉందో ఆ గుల్లను కనబెట్టిన పెద్ద కష్టమేం కాదు. బట్ అంటే కన్నాలు చాలా ఉంటాయి. కానీ దీనికి ఒక ఆనవాలు, ఆ ఆనవాలు ఏంటంటే ఈ గుల్ల ఎప్పుడైతే మన దగ్గరకు వస్తామో వచ్చినప్పుడు ఏంటంటే అది ఆటోమేటిక్గా బుస్తాను కొడుతుంది అనమాట. ఎప్పుడైతే కొంచెం పొంగు అదే మనకు అన్నం ఉడికినప్పుడు ఏదైతే పొంగు వస్తుందో ఆ విధంగా ఈ గుల్ల ఎక్కడైతే ఉంటుందో తినంగా చిన్న పొంగు అనేది వస్తుంది. మీకు చూపిస్తాను చూడండి నేను ఎలా వస్తుంది ఏంటన్నది. ఒక ఫ్రంట్ కెమెరా కనపడకపోవచ్చు, నేను కొంచెం కెమెరా బ్యాక్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఈ తినంగా ఉంది, మీకు చూపిస్తాను చూడండి. ఇగో ఇక్కడైతే ఉంది, మీకేం కనిపిస్తుందా? కనిపించలేదు కదా, నేను చూపిస్తాను అండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదిగో ఇది బుడిద గుల్ల ఈ విధంగా చూస్తున్నారు కదా, ఏ విధంగా వస్తుందో ఆ విధంగా అయితే వస్తూ ఉంటుంది అన్నమాట. దీన్ని బట్టి మనం గుర్తుపట్టచ్చు ఇదే బుడిద గుల్ల అనేసి. నేనైతే ఈ రోజు కొంచెం అప్సెట్ అయ్యాను, ఎందుకంటే చాలా తక్కువ గుల్ల అయితే దొరికాయి అనమాట. అంటే కూర కూడా పోయి మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదిగో ఇది ఏదైతే అంటున్నారు చూసారు కదా, ఇదిగో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం గుర్తించట. ఇదిగో నాకు గుల్ల దొరికింది. ఇది మీకు కడిగి చూపిస్తాను ఏది ఉంటుందో. చూస్తున్నారు కదా, ఇవి మనకి ఎక్కువ ఇవి గుల్లలు మాంసం తీసిన తర్వాత ఈ పైన ఏదైతే గుల్ల ఉందో ఈ గుల్ల కూడా మనకి బొమ్మల కింద కూడా తయారు చేస్తారు. దీని అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసి దీన్ని బొమ్మ కింద కూడా చేస్తారు. మీకు ఐడియా ఉంది కానీ ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు తీసాను కదా గుల్ల, ఇదేమాట. ఈ చిన్న ఆనవాళ్ళు వెళ్తే చాలు మన ఈ గుల్ల ఎంత ఏరచ్చు. అంటే ముందు ఉన్నంత సంపద అయితే ఇప్పుడు లేదు. ఒకప్పుడు మా తాతయ్య గారు, మా అమ్మమ్మ వాళ్ళు ఏజ్లో అప్పుడైతే చాలా ఎక్కువ, అది కూడా నా చిన్నప్పుడు కూడా చాలా ఎక్కువ దొరికేవి. ఇప్పుడైతే కొంచెం కష్టమే, ఈ గుళ్ళలో ఒక బాగా తగ్గిపోయాయన్నమాట. అంటే తినేవాళ్ళు ఎక్కువ అయిపోయారు, దానివల్ల ఏంటంటే ఇవి దొరకట్లేదు. ఒకప్పుడైతే వీటిని మేము మా ఏరియాలో ఉన్నప్పుడు కూడా మేము చాలా తక్కువ తినేవాళ్ళం. ఈ గుళ్ళ వల్ల లాభాలు ఏంటంటే మా పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే నొడానికి చాలా బలం అని చెప్పి అన్నారు. నొడానికి చాలా బలం అంటే ఈ తినడం వల్ల, దీనిలో మాంసం తినడం వల్ల. నేను ఈ రోజు కొంచెం తక్కువే దొరికాయన్నమాట. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఎలా వస్తున్నప్పుడు ఒక పీత అయితే కనపడ్డది నాకు. కొంచెం పెద్ద పీత అన్నమాట. ఈ పీత పట్టుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చూడండి, అది మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ కనిపిస్తుందా మీకు పీత? అది చూస్తున్నారు కదా, ఇది మనం ఎప్పుడైనా చెక్కల మీద వెళ్ళినప్పుడు ఇవి తగులుతూ ఉంటాయి. రెండోది ఏంటంటే ఇవి మనం గుల్ల తీస్తాం కదా, ఏ విధంగా పుస కొడుతున్నాం అదే ఇంకొకసారి ఇది కూడా వాటర్ అనేది వదులుతూ ఉంటుంది అనమాట. ఇదైతే పీత చాలా పెద్దదే, నేను మీకు చూపిస్తాను. దీనికి చాలా పొగరు ఎక్కువ ఉంటుంది. ఓ మెత్త పీతలా ఉంది ఇది.
చూస్తున్నారు కదా, దీనికి పొగరు చాలా ఎక్కువ ఉంటుంది. ఈ పీత కరిసిందంటే మరి మామూలుగా ఉండదు, చిత్ర చిత్ర అయిపోద్ది మనకి. పీత అయితే పెద్దదే, కానీ మరి ఇది గట్టి పీత అనేది అనుకుంటలేదు, కొంచెం వాటర్ లాగా ఉంది ఇది. అంటే వాటర్ అనేది ఏంటంటే కొంచెం దీంట్లో మాంసం అనేది చాలా తక్కువ ఉంటుంది. నేనైతే వాటర్ పీత ఏమో అనుకుంటున్నాను. పీత అయితే పెద్దదే, కొంచెం పెద్ద సైజులోనే ఉంది పీత కూడా. చూస్తున్నారు కదా, అప్పుడప్పుడు దొరికితే ఎక్కువ దొరకవు ఇవి. ఇవి ఎక్కువ ఏంటంటే అడవు నేల ఎక్కువ ఎక్కడైతే ఉంటుందో అక్కడ. ఇంకా ఇది ఇందాక చెప్పాను కదా మీకు నేను, అది దరగోళ్ళ అని చెప్పాను కదా, ఆ దరగోళ్ళ ఎక్కడ ఉందో అక్కడ కూడా ఇవి ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. అక్కడ కన్నాలు అవి ఉంటాయి, కన్నాల్లో ఉంటాయి. ఇవి ఏంటంటే ఎప్పుడైతే మనకి ఈ బురద నేలలో ఒక్కొక్కసారి అంటే వీటి ఎండ వచ్చినప్పుడు కొన్ని కొన్ని సందర్భాలు ఏంటంటే ఇవి ఈ బాటి మీద అణుగు పెడతామట. అణుగంటే ఇలా బురదలో ఈ విధంగా కప్పడిపో ఉంటాయి. చూడండి చూడండి చూస్తున్నారు కదా, ఈ విధంగా కప్పడి ఉంటాయి. అప్పుడు మనం ఇవి గుల్ల అనుకుండి మనం తీస్తున్నప్పుడు ఏంటంటే ఇవి దొరుకుతూ ఉంటాయి. రెండోది ఏంటంటే కాలు కూడా తగులుతూ ఉంటాయి మేడం. మేము కాలుతో వెళ్తున్నప్పుడు కాలు కూడా తగులుతూ ఉంటాయి. ఇది ఏంటో నాకు అర్థం కావట్లేదు. కొంచెం అబ్బో వెళ్ళిపోతుంది చూడండి పెద్దది. అయ్యి చూడండి ఎలా వెళ్ళిపోతుందో, <laughs> చూస్తున్నారు కదా, చెక్క మీద ఎలా వెళ్ళిపోతుందో. అలా వెళ్ళిపోయి చూడండి, ఇది పీత అనేది ఎలాగా వెళ్ళిపోయి అక్కడ చూడండి అణిగిపోతుందో బురదలో. నేను ఇది మెత్తని మీద అనుకున్నా, చాలా ఇంకా చాలా గట్టి పీత ఇది. అంటే ఇందులో గుంజు ఎక్కువ ఉంటుంది. నేను మెత్తని పీత ఏమో అనుకున్నా.
ఈ బురదలో దొరికితే కానీ ఎక్కువైతే కాదు, తక్కువ దొరికితే. వల పడితే చాలా ఎక్కువ దొరికితే, అంటే వల కానీ వదిలామంటే చాలా ఎక్కువ పీతలు దొరికితే. వల వదిలినప్పుడు మాత్రం ఈ బురదలో అక్కడ అరుదుగా మాత్రం దొరుకుతాయన్నమాట. నాకైతే కొంచెం పీత దొరకడం కొంచెం హ్యాపీగానే ఉంది. ఎందుకంటే అత్త మనం గొల్ల ఏం చూపిస్తాం, ఈ పీతలు మన పీతలు కూడా చూపిస్తే మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు, నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇది కానీ కరిసిందంటే ఇంక అంతే, మరి మామూలుగా ఉండదు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే వాటర్ వచ్చేస్తుందన్నమాట. వాటర్ వచ్చినప్పుడు ఏంటంటే ఇదంతా కూడా ఏదైతే మనం చూస్తున్నప్పుడు ఇదంతా కూడా కప్పడిపోద్ది. ఆ టైంలో మనకి గుల్ల అనేవి కనపడవు. అందుకని అంటే మాకు ఎప్పుడైతే వాటర్ వచ్చేస్తుందో వచ్చేస్తే ఆటోమేటిక్ మేము ఇంటికి వెళ్ళిపోతాము. ఇప్పుడైతే ఏమి దొరకలేదు. రెండోది ఏంటంటే వాటర్ కూడా వచ్చేస్తుంది. నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. నేనే కాదు, చాలామంది వచ్చారు, వాళ్ళందరూ కూడా ఇంటికి వెళ్ళిపోయారు. కొంతమంది మాత్రమే ఆ నీరు ఉంది కదా, నీరు, ఆ నీటిలో అంటే వాళ్ళు గుక్కట్టి తీస్తారు గుల్ల, వాళ్ళు మాత్రమే ఉన్నారు. మిగతా నాకులాగా ఎవరైతే ఈ చెక్కల మీద వచ్చారో ఇటువంటి చెక్కల మీద వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా వెళ్ళిపోతున్నాను. నాకైతే అది ఎక్కువ దొరకలేదు. ఉదాహరణ చెప్పాలంటే ఒక కిలో గుల్ల అయితే దొరికిందంట నాకు, ఒక పీత దొరికింది. ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటుంది, మనం పట్టించుకోకూడదు.
దొరికితేనే ఆస్తనే రావాలి, దొరకడం లేదన్నది మరి దేవుడి నిర్ణయం కాబట్టి మనం ఏం చేయలేం. ఇవి ఇటువంటి డిఫరెంట్ వీడియోస్ కోసం అయితే నేను ఇంకా ఇందులోకి వచ్చి నేను ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అయితే నేను రికార్డ్ చేస్తాను. మరి మన వీడియోస్ అయితే కొంచెం సపోర్ట్ చేయండి, మనం ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. ఓకేనా?
ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు నా మొబైల్ అయితే ఈ బురదలో అయితే అడిపోయింది.
ఫ్రెండ్స్, మేము ఏంటంటే గులకలు వచ్చిన తర్వాత ఈ కాలంలో అయితే మా తెచ్చుకున్న చెక్కలు ఇంకా అన్ని కడుక్కుంటాం. ఒకప్పుడైతే మేము స్విమ్మింగ్ ఈ చెక్కల మీద చేసేవాళ్ళం. చూస్తున్నారు కదా, ఈ చెక్కల మీద చేసేవాళ్ళం అప్పుడు స్విమ్మింగ్. చూస్తున్నారు కదా, ఇలా చెక్కలు అట్టుకుండి ఈత కొట్టేవాళ్ళం. కానీ ఇక్కడ వాటర్ అయితే క్లియర్గా ఉండదు, దానివల్ల అయితే మొబైల్ కింద ముంచిన కావదు. కాలు చూద్దామా?
ఫ్రెండ్స్, ఎవరైతే ఈ వీడియోని చివరి వరకు చూసారో వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకంగా thank you very so much. ఇంకా ఇటువంటి మంచి వీడియోస్ వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very so much.